ఒక మహాసైన్యం, దానికి ఎదురుగా నిలబడ్డ ఒకే ఒక్క కుర్రాడు. మహాభారతంలోని ఈ ఘట్టం ఎప్పటికీ మర్చిపోలేనిదే. రండి, అభిమన్యుడి ఆ చివరి రోజు కథలోకి వెళ్దాం. అసలు ప్రశ్న ఏంటంటే, అనుభవజ్ఞులతో నిండిన ఒక మహాసైన్యాన్ని ఒక టీనేజ్ కుర్రాడు చివరిదాకా ఎలా వణికించగలిగాడు? ఇది కేవలం ధైర్యం మాత్రమే కాదు, అంతకు మించిన పరాక్రమం. ఆ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. అభిమన్యుడు ఎదుర్కొంది ఒక మామూలు సైన్యాన్ని కాదు, అది చక్రవ్యూహం. అదొక తిరిగే చిట్టడవిలాంటిది. ఒక్కసారి లోపలికి వెళ్లారంటే దారి తప్పాల్సిందే, చిక్కుకుపోవాల్సిందే. గురు ద్రోణాచార్యులు దీన్ని తయారు చేశారంటేనే అర్థం చేసుకోవచ్చు అది ఎంత ప్రమాదకరమో. దాని ఉద్దేశ్యం ఒక్కటే, లోపలికి వచ్చిన వాళ్లని బంధించి అంతం చెయ్యటం. మరి ఇంతటి ప్రమాదకరమైన ఉచ్చులో అభిమన్యుడు ఒంటరిగా ఎలా చిక్కుకుపోయాడు? ఆ కథలోని కీలకమైన మలుపు ఇదే. తన తండ్రికి ఏమాత్రం తీసిపోనని నిరూపిస్తూ అభిమన్యుడు ఆ వ్యూహం మొదటి ద్వారాన్ని మెరుపు వేగంతో చీల్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. కాని అసలు సమస్య ఇక్కడే మొదలైంది. అభిమన్యుడు లోపలికి వెళ్ళగానే ఆ ద్వారం వెనకాల మూసుకుపోయింది. జయద్రథుడు అడ్డుగా నిలబడి పాండవ సైన్యాన్ని ఒక్కడుగు కూడా ముందుకు వెయ్యనీయకుండా ఆపేశాడు. అంతే, అభిమన్యుడు శత్రువుల మధ్య పూర్తిగా ఒంటరి అయిపోయాడు. ఒంటరయ్యాడు సరే, కాని అక్కడ మొదలైంది అసలైన విధ్వంసం. ఒక యువకుడిలోని దైవికమైన ఉగ్రరూపం ఎలా ఉంటుందో కౌరవ సైన్యం ఆ రోజు చూసింది. ఒక్కసారి ఆ దృశ్యాన్ని మన కళ్లముందు ఊహించుకుందాం. అభిమన్యుడికి ఎదురుగా ఎవరున్నారు? గజబలాలు, గుర్రాలపై విలుకాళ్లు, రథాలపై మహాయోధులు, కాల్బలం, ఒకటా రెండా, మొత్తం సైన్యం అతనొక్కడిమీదే విరుచుకుపడింది. అసాధ్యం అనిపించే పోరాటం. కాని ఆ ప్రతాపం ముందు వందల మంది సైనికులు నేలకొరిగారు. శత్రు సైన్యంలో ఒక్కసారిగా కలకలం మొదలైంది. సాధారణ సైనికులే కాదు, కౌరవ పక్షాన ఉన్న మహామహాయోధులు కూడా ఒక్కొక్కరుగా ముందుకొచ్చారు. వాళ్ల గతి ఏమైందో చూద్దాం. మొదట వచ్చింది ఎవరు? మహాబలశాలి శల్యమహారాజు. కాని క్షణాల్లోనే అభిమన్యుడి దెబ్బకి శల్యుడు తన రథంలోనే స్పృహతప్పి పడిపోయాడు. చూస్తున్నవాళ్లకి కళ్ళు చెదిరాయి. అది చూసి దుర్యోధనుడి తమ్ముడు దుశ్శాసనుడు కోపంతో ఊగిపోతూ ముందుకు దూసుకొచ్చాడు. ఈ పిల్లాడి ప్రాణాలు తీస్తానని శపథం చేశాడు. కాని ఏం జరిగింది? గాయపడి ఆయుధాలు జారవిడుచుకుని అతను కూడా స్పృహ తప్పి పడిపోయాడు. అతని సారథి అయితే ప్రాణభయంతో రథాన్ని వెనక్కి తిప్పి పారిపోయాడు. ఇప్పుడు వచ్చింది అప్పటి యోధులలో ఒక గొప్ప వీరుడు కర్ణుడు. అజేయుడు అని పేరున్న కర్ణుడు కూడా అభిమన్యుడి చేతిలో ఓడిపోయాడు. అతని విల్లు విరిగిపోయింది, సారథి చనిపోయాడు. ఇక చేసేదేమీ లేక కర్ణుడు యుద్ధరంగం నుంచి వెనుదిరగాల్సొచ్చింది. ఇది మామూలు విషయం కాదు, అసాధారణం.
ఇదంతా చూస్తున్న వాళ్లలో ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. ఆయనే స్వయానా కౌరవ సేనాధిపతి ద్రోణాచార్యులు. ఆయన ఏమనుకున్నారో తెలుసా? ఆయనన్న మాటలు ఇవి: ఈ కుర్రాడు నన్ను ఆశ్చర్యపరుస్తున్నాడు. ఇతని విలువిద్య అర్జునుడిని, కర్ణుడిని మించిపోయింది. ఇంత చిన్న వయసులోనే అన్నీ నేర్చేశాడు. ఆలోచించండి, ఈ మాటలన్నది శత్రు సైన్యాధ్యక్షుడు, తన స్వంత గురువు. ఇంతకన్నా పెద్ద ప్రశంస ఏముంటుంది? సహజంగానే తన సేనాధిపతే శత్రువును పొగడటం విని దుర్యోధనుడికి కోపంతో ఒళ్ళు మండిపోయింది. అతనిలో నిస్సహాయత, భయం పెరిగిపోతున్నాయి. అయినా అభిమన్యుడి ప్రవాహం ఆగలేదు. అది ఇంకా ఉధృతంగా మారింది. శక్తివంతమైన కోసల రాజ్యానికి చివరి రాజైన బృహద్బలుడు అభిమన్యుడి చేతిలో హతమయ్యాడు. దీంతో ఒక గొప్ప రాజవంశం అంతమైపోయింది. ఆ తర్వాత దుర్యోధనుడికి తగిలిన దెబ్బ అన్నిటికంటే పెద్దది. అతని కళ్లముందే అతని కుమారుడు లక్ష్మణుడు నేలకొరిగాడు. ఫలితం? దాదాపు పదివేల మంది సైనికులు, అనుభవజ్ఞులైన యోధులు, రాజులు కేవలం ఒక్క కుర్రాడికి భయపడి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని యుద్ధరంగం నుంచి పారిపోయారు. ఆలోచిస్తేనే నమ్మశక్యంగా లేదు కదా? ఇక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కౌరవులు ఒక చివరి దారుణమైన నిర్ణయం తీసుకున్నారు. దుర్యోధనుడు ఆజ్ఞాపించాడు, అతన్ని చంపండి, ఎలాగైనా సరే ఇప్పుడే చంపండి. భయం, నిస్సహాయత, కోపం కలగలిపిచ్చిన ఆ ఆజ్ఞ యుద్ధ నియమాలను పూర్తిగా తుంగలతొక్కింది. ఈ కథ మనముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఒకే ఒక్క యోధుడు ఒక సైన్యంలా మారినప్పుడు ధర్మానికి, ప్రాణాలను కాపాడుకోవటానికి మధ్య గీత ఎక్కడ గీయాలి? ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం.